Dear students and parents, welcome to Doctor T C S Career Guidance.
और हमने पाँच सौ बच्चों को हमने दिया है, हमने बिल्कुल सब करेगा और हमने क्या है कि मौका देते हैं कि उनके आदेश की पालना करने के लिए।
Students and parents, మీరు వీడియోలో చూసి ఉండొచ్చు, వన్ మినిట్ లేట్ అయినా కానీ మిమ్మల్ని ఎగ్జామ్కి ఎలో చేయరనమాట. అదేవిధంగా మీరు ఎంతో కష్టపడి చదివి ఉంటారు ఇన్ని సంవత్సరాలు, అండ్ మీ ఫైనల్ స్టేజ్లో మాత్రము తెలిసి తెలియక కొన్ని తప్పులు చేయకూడదని చెప్పేసి ఈ వీడియో నేను చేస్తున్నాను. చాలామంది చేశారు, బట్ యాజ్ ఎ పర్సనల్గా నాకు ఎగ్జామ్ సెంటర్స్లో నేను ఉంటాను కాబట్టి అన్ని ఎగ్జామ్స్లో కూడా చాలా ఎగ్జామ్స్ చూశాను కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్తో పాటు ఏమేమి తీసుకెళ్ళొచ్చు, ఏమేమి తీసుకెళ్ళకూడదు అనేటువంటి అన్ని విషయాలు ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను అనమాట. మీకు మొట్టమొదటిగా నేను చెప్పేది ఏంటంటే, ఎగ్జామ్ సెంటర్కి మాత్రం ముందు మీరు at least half an hour before, but one hour to two hours before వెళ్ళినా ఇబ్బంది ఏమి లేదు, కొంచెం రిలాక్స్ అవుతారు. సో కాబట్టి ఎందుకంటే అక్కడ వెళ్ళిన తర్వాత మీకు చూశారు కదా, వన్ మినిట్ లేట్ అయినా కానీ ఎగ్జామ్ హాల్లోకి ఎలో చేయరు కాబట్టి మీరు ముందే వెళ్ళటానికి ప్రయత్నించండి. నెక్స్ట్ వచ్చేసి మీకు ఫస్ట్ మీరు ఏమేమి తీసుకువెళ్ళాలి. సో ఒకటి వచ్చేసి admit card, nothing but hall ticket అనమాట. ఖచ్చితంగా మీరు ఫోటో ఇంటి దగ్గర అతికించుకోండి. లెఫ్ట్ హ్యాండ్ థంబ్ ఇంప్రెషన్ మాత్రం మీరు చేయాల్సి ఉంటుంది. ఓకే, సంతకం మాత్రం పరీక్ష హాల్లో మీరు చేయాల్సి ఉంటుంది అనమాట. నెక్స్ట్ మీకు ఇచ్చిన గైడ్ లైన్స్లో కూడా సెల్ఫ్ డిక్లరేషన్ ఫామ్ అనేది ఏ ఫోర్ సైజ్ పేపర్ మీద ప్రింట్అవుట్ తీసుకొని మీరు అది రాసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మీకు పరీక్ష హాల్లో అటెండెన్స్ షీట్ మీద ఒక ఫోటో అతికియాలన్నమాట. ఆ ఫోటో అనేది కూడా మీరు ఏదైతే మీరు ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్లో పెట్టారో అదే ఫోటో తీసుకొని వెళ్ళండి. ఒకటని చెప్పారు, ఒకటి కాకపోతే రెండు తీసుకొని వెళ్ళండి, ఇబ్బంది ఏం లేదు. పాస్పోర్ట్ సైజ్ ఫోటోని మాత్రం తప్పగా తీసుకెళ్ళండి. ఇది మూడు. నాలుగు వచ్చేసి ఐడెంటిటీ ప్రూఫ్ అనమాట. ఇక్కడ మీకు చాలా ఇచ్చారు, మీ కాలేజ్ ఐడి కార్డు ఇచ్చారు, ఆధార్ కార్డు, పాన్ కార్డు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కార్డ్స్ అనేవి మీరు తీసుకెళ్ళచ్చు. ఆధార్ కార్డు అయితే మస్ట్గా తీసుకెళ్ళండి. ఎలాగో మీ కాలేజ్ ఐడి కూడా ఉంటుంది కాబట్టి వీలైతే రెండింటిని తీసుకెళ్ళండి. ఏమైనా డౌట్ ఉన్నట్లయితే రెండింటిని తీసుకెళ్ళండి. నెక్స్ట్ వచ్చేసి మీకు బాల్ పాయింట్ పెన్ అనమాట. ఇది ట్రాన్స్పరెంట్ పెన్స్ తీసుకెళ్ళండి. వెరైటీ వెరైటీ పెన్లు కాకుండా ట్రాన్స్పరెంట్ పెన్స్ మీరు blue are black A pen అయినా మీరు వాడవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి కొంతమంది పిల్లలకి వాటర్ కొంచెం, ఎందుకంటే త్రీ అవర్స్ ఎగ్జామ్స్ ఉంటుంది కాబట్టి వాటర్ బాటిల్ మీ ఓన్ వాటర్ బాటిల్ తీసుకెళ్ళండి. అది కూడా వైట్ కలర్ ట్రాన్స్పరెంట్ బాటిల్ మాత్రమే అలౌ చేస్తారు కాబట్టి అలాంటివి మాత్రమే మీరు తీసుకెళ్ళండి.
ఎవరైతే పీడబ్ల్యూ స్టూడెంట్స్ ఉన్నారో, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ స్టూడెంట్స్ ఉన్నారో వారు ఆ ఐడి ప్రూఫ్ ఉంటుంది. అదేవిధంగా ఆ పీడబ్ల్యూ సర్టిఫికేట్ని కూడా మీరు తీసుకొని వెళ్ళండి. ఈ ఫేస్ మాస్క్ అనేది మాత్రం అయితే కరోనా టైంలో అందరికి పెట్టినటువంటి మాస్క్ అనేది మాత్రం అక్కడే వాళ్ళే అందిస్తారు కాబట్టి మీరు తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. మీరు పర్సనల్గా మీకు ఏమన్నా ఇబ్బంది ఉందంటే శానిటైజరు, మాస్క్ అనేది మీరు తీసుకెళ్ళిన మాస్క్ అనేది అక్కడ కాలేజీలోనే ప్రొవైడ్ చేస్తారనమాట. ఇప్పుడు చేస్తారో లేదో చూడాలి. కానీ కొంతమంది స్టూడెంట్స్ మీకు తెలిసిందిగా ఏ వయసు వారికైనా డయాబెటీస్ వస్తుంది కాబట్టి డయాబెటీస్ పేషెంట్స్ ఎవరు ఉన్నట్లయితే వారు ట్యాబ్లెట్స్ కానీ ఏమన్నా ఫ్రూట్స్ కానీ అలాంటివి కూడా తీసుకెళ్ళడానికైతే వీలుంది, అనుమతి అయితే ఇస్తారు. ఇవి మీరు తీసుకెళ్లాల్సినటువంటి పరికరాలు అనమాట. నెక్స్ట్ వచ్చేసి మీరు ఏం తీసుకువెళ్ళకూడదు ఎగ్జామ్ హాల్లో. సో ఏం తీసుకెళ్ళకూడదు అంటే ఫస్ట్ మన చాలామందికి అయితే ప్యాడు, జామెట్రీ బాక్సు, పెన్సిల్ బాక్స్ ఇవన్నీ తీసుకెళ్తూ ఉంటారు అనమాట. సో అలాంటివి ఏమీ మీకు అలో లేవు. అదేవిధంగా హ్యాండ్ బ్యాగ్స్, పర్సులు కూడా మీకు అలో ఉండదన్నమాట. అండ్ మీరు తెలుసో తెలియకో మీరు ఎగ్జామ్ ముందు కూడా కొంతమంది పిల్లలు అన్నీ ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు కాబట్టి సో అటువంటి ప్రాక్టీస్ నోట్స్ మర్చిపోయి జేబులో పెట్టుకోవటం కానీ, ఆ నోట్బుక్స్ ఏదైతే ఉంటుందో ఆ ఫార్ములాస్ అలాంటివి కూడా ఏది కూడా మీరు తీసుకెళ్ళకూడదు. మీ పాకెట్స్ అన్నీ కూడా ఎంటీ పాకెట్స్ ఉండాలన్నమాట. ఇటువంటి పేపర్లు కూడా తీసుకెళ్ళొద్దు. అండ్ చేతుల మీద అక్కడిక్కడ కూడా ఏం రాసుకోవద్దు మీరు. నెక్స్ట్ వచ్చేసి మీకు మొబైల్ ఫోన్స్, మైక్రోఫోన్లు, ఇయర్ ఫోన్స్, పేజర్స్ ఇలాంటివి ఏది కూడా మీ దగ్గర ఉండకూడదు అనమాట. ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ కానీ అండ్ ఎలక్ట్రానిక్ వాచెస్ కానీ ఇవి కూడా మీ దగ్గర ఏది ఉండకూడదు. అండ్ లాగర్థం టేబుల్స్, స్కేల్స్ ఇవి కూడా మీరు ఏమి తీసుకెళ్ళకూడదు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఐరన్ పార్ట్స్ అనమాట. అంటే కొంతమంది రింగ్స్ పెట్టుకునేటువంటి అలవాటు ఉంటుంది చాలామంది పిల్లలకి. అటువంటి ఐరన్ రింగ్స్ కానీ, ఐరన్ చైన్స్ కానీ, ఏ ఎటువంటి ఐరన్తో మెటల్తో చేసినటువంటి ఏది కూడా మీ దగ్గర అనేది ఉండకూడదు అనమాట. నెక్స్ట్ వచ్చేసి షూ అనేది కూడా మీరు షూ కంటే బెటర్, ఎందుకంటే షూ వేసుకుని వెళ్ళినా కానీ వాటన్నిటిని కొన్ని కాలేజ్లో విప్పి చూపించమంటారు కాబట్టి వాటన్నిటికంటే బదులు హ్యాపీగా మీరు చెప్పులు వేసుకుని వెళ్ళండి. అదే డ్రెస్ కోడ్ ఎలా ఉంటుందంటే, డ్రెస్ కోడ్ అయితే మీకు త్రీ అవర్స్ ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. జీన్స్, టీ షర్టు, కంఫర్ట్ లేని బట్టలు వేసుకెళ్లకుండా కొంచెం ఫ్రీగా మీకు ఏదైతే మీకు ఫ్రీగా అనిపిస్తుందో అటువంటి డ్రెస్ కోడ్ వేసుకొని వెళ్ళండి. కోట్లు, పెద్ద పెద్ద బటన్స్ అలాంటివి మాత్రము అనుమతించరు కాబట్టి ఫార్మల్ డ్రెస్లో వెళ్ళండి. చిన్న చిన్న బటన్స్ ఉన్నాయి చూసుకోండి. కోటు దానిపైన ఇంకొక కోటు అలాంటి మాత్రం ఎలో చేయరు. సో కాబట్టి ఫార్మల్ డ్రెస్తో వెళ్ళిపోండి అనమాట. సో ఇది మీకు కొన్ని కొన్ని ఏదైతే ఎలో చేయరో ఎగ్జామ్ హాల్లోకి విషయాలు అనమాట. నెక్స్ట్ వచ్చేసి మీకు మీరు గుర్తించాల్సింది ఏంటంటే పరీక్ష హాల్లోకి ప్రవేశించక ముందే అడ్మిట్ కార్డ్ మీద ఫోటో అతికించుకొని లెఫ్ట్ హ్యాండ్ థంబ్ ఇంప్రెషన్ వేయాల్సి ఉంటుంది. సంతకం మాత్రం ఇన్విజిలేటర్ సమక్షంలో చేయాలన్నమాట. ఇది గుర్తుపెట్టుకోండి. మీకు రఫ్ వర్క్ చేసుకోవడానికి కూడా వాళ్ళు అక్కడ పేపర్ ఇస్తారు. నార్మల్గా ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మీరు ఆ రఫ్ వర్క్ పేపర్స్ మీకు అయితే మీరు అడ్మిట్ కార్డ్ అవన్నీ కూడా అక్కడ ఇచ్చేసి రావాల్సి ఉంటుంది అనమాట. కొన్ని కాలేజీలు తీసుకుంటే కొన్ని కాలేజీలు తీసుకోనమాట. ఇవన్నీ మీకు కామన్గా మీరు చేయాల్సినటువంటి కార్యక్రమాలు. నెక్స్ట్ వచ్చేసి మీకు ముఖ్యంగా మీరు చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే చాలామంది స్టూడెంట్స్కి అని ఈ వీడియోలో కానీ మీకు చెప్పడం అనమాట. ఎగ్జామ్ హాల్లో ఎంటర్ అయిన తర్వాత మీకంటూ ఒక సిస్టమ్ని అలాట్ చేస్తారు. ఇలా ఉంటుంది మీకు ఎగ్జామ్ హాల్ మొత్తం కూడా. మీకు ఇచ్చినటువంటి సిస్టమ్ ప్రాపర్గా వర్క్ చేస్తుందా లేదా, ఆ మౌస్ కావచ్చు, ఆ కీప్యాడ్ కావచ్చు. మీరు ఎంతో కాన్సన్ట్రేషన్ ఎగ్జామ్ రాస్తున్నప్పుడు ఒకసారి సిస్టమ్ ఆగిపోవటము, ఆ మౌస్ పనిచేయకపోవటము, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఏమంటే షట్ డౌన్ కావటం ఇలాంటి కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి. కాబట్టి ప్రాక్టికల్గా అటువంటి ప్రాబ్లం ఏదైనా ఉన్నా కానీ అక్కడ ఎగ్జామినేషన్ హాల్లో మీకు ఇన్విలేటర్స్ ఉంటారు, వాళ్ళకి ఏమంటే ఇంటిమేట్ చేయటము. అదేవిధంగా మీరు వెళ్ళంగానే మౌస్ అన్నీ కరెక్ట్గా పనిచేస్తుందా లేదా, సిస్టమ్ కరెక్ట్గా ఉందా లేదా, ఇవన్నీ చెక్ చేసుకోండి. ఓకేనా స్టూడెంట్స్? సో మీ అందరికి కూడా జేఈ మెయిన్స్లో మంచి మార్కులు రావాలని, సో మంచి పర్సంటేజ్తో పాటు మంచి కాలేజ్లో మీరు అనుకున్న సీట్స్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ have a nice day. All the best for your J E E mains first session exams. First time కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, సో ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నేను చేస్తున్న వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. మన ఛానల్ ద్వారా ఇప్పటి వరకు వేలాది మంది స్టూడెంట్స్కి Skill Test కండక్ట్ చేసి, అది కూడా artificial intelligence and machine learning software ఉపయోగించి Skill Test కండక్ట్ చేసి పిల్లల్లో జేఈ మెయిన్స్ అండ్ ఐఐటికి సంబంధించినటువంటి స్కిల్స్ ఉన్నాయా లేదా, ఎయిత్ క్లాస్ నుంచి మనం జేఈ మెయిన్స్ కోచింగ్ తీసుకుంటూ ఉంటాం అనమాట, ఐఐటి ఫౌండేషన్, వారిలో ఆ స్కిల్స్ బిల్డప్ అవుతున్నాయా లేదా, టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత వీళ్ళకి ఎంపీసీయా, బైపీసీయా, సిఈసీయా ఏ గ్రూప్ తీసుకోవాలి, ఇంటర్మీడియట్ తర్వాత ఇంజనీరింగ్లో ఏ బ్రాంచ్ అయితే వీరికి సూటబుల్ అవుతుంది, అదేవిధంగా బీటెక్ చదువుతున్నట్లయితే రేపు క్యాంపస్ ప్లేస్మెంట్స్కి వీరు ఎటువంటి స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా మన Skill Test ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఈ ఎగ్జామ్ మీరు ఇంటి దగ్గరే ఉండి ఆన్లైన్లో ఒక వన్ అవర్ ఎనీ టైం మీరు రాయొచ్చు. దానికి కొంత ఫీజు అనేది నేను ఛార్జ్ చేస్తాను. నా watsapp నెంబర్ డిస్ప్లే అవుతా ఉంది, మీరు కాంటాక్ట్ అయినట్లయితే ఆ వివరాలన్నీ మీకు పంపించడం జరుగుతుంది. మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి ఒక ఫెసిలిటీ. రెండోది వచ్చేసి మీలో చాలామంది చాలా యూనివర్సిటీస్ ఎగ్జామ్ రాయబోతున్నారు. జేఈ మెయిన్స్ కావచ్చు, సియూఈటీ కావచ్చు, ఎంసెట్, అదేవిధంగా all deemed university entrance exams, వాటికి సంబంధించినటువంటి కెరియర్ గైడెన్స్ అంటే అడ్మిషన్ కౌన్సిలింగ్ గైడెన్స్, మీరు అడ్మిషన్ తీసుకునేంత వరకు మీకు నా సలహాలు సూచనలు కావాలన్నా కానీ ఆ ఫెసిలిటీ కూడా మన ఛానల్ ద్వారా మీకు అందిస్తున్నాను. ఈ రెండింటి వరకు మీరు నన్ను సంప్రదించవచ్చు. సంప్రదించినట్లయితే సో మీకు నా గైడెన్స్ అనేది ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది.